టెక్సాస్లోని డల్లాస్లో రేడియో సురభి 3వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరై అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాలు అలరించాయి.
ఈరోజు డాలస్ మెట్రోప్లెక్స్ లో ప్రముఖ రేడియో సురభి 3వ యానివర్సరీ జరుపుకుంటుంది. ఈ సందర్భంగా ఒక కొత్త ఛానల్ ద్వారా వీరి వేవ్స్ ని ప్రొపగేట్ చేయడం జరిగింది. అంచెలంచెలుగా పెరిగి చాలా పెద్ద ఎత్తున అందరికీ అలరిస్తున్న రేడియో సురభి అధినేత మనతో పాటు రాజేశ్వరి ఉదయ్ గారు ఉన్నారు. రాజేశ్వరి గారు, మీ మాటలో చెప్పండి, ఈ రోజు జరిగే ఈ ఉత్సవాల గురించి, లేకపోతే మీ విజన్ ఏంటి, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
Thank you very much, Venkat garu. Thanks to TV9 for this opportunity. ఇవాళ 24/7 Telugu channel అమెరికాలో మేము ఒక 3 సంవత్సరాల క్రితం మొదలు పెట్టాము. We were the first people to start the 24/7 Telugu channel. ఒక స్టూడియో సెటప్ ఉండి, ఒక ఫుల్ ఫ్లెజ్డ్ టీమ్ ఉండి, ఒక 40 మంది దాకా ఉంటారు మా టీంలో ఆర్జేస్ అంతా. I feel very blessed because I have wonderful team. Everybody is unique. వాళ్ళ వాళ్ళ వాయిస్ కానీ, వాళ్ళ కెపాసిటీ కానీ, వాళ్ళ టాలెంట్ కానీ, the personality is very different for each of them. అందుకే యునిక్ ఫ్లేవర్స్ అన్ని కలిస్తే ఒక అందమైన పూల తోట లాగా, ఒక పూల బొకే లాగా ఉంటుంది మా రేడియో సురభి team. I feel very very blessed to have this wonderful team. ఇవాళ ఈ అకేషన్ ఏంటి అంటే, మేము ఇన్నాళ్ళు వేరే ఫ్రీక్వెన్సీలో ఉన్నాము. ఇప్పుడు ఇవాళ నుంచి we move to a new frequency. It's more powerful, more bigger, much bigger reach. It's called 107.9 FM HD3. ఆ ఫ్రీక్వెన్సీలో రేడియో సురభి వినిపిస్తుంది.
రేడియో సురభి అంటే అందరికీ పెద్ద ఎత్తున తెలిసింది రేడియో సురభి జాతర. ఆ జాతర ఎంత పెద్దగా ఉంటుంది, ఎంత ఘనంగా ఉంటుంది అనేది గత 2 సంవత్సరాలుగా దానికి హాజరైన మా శ్రోతలు పెద్ద సంఖ్యలో వాళ్ళకి తెలుసు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంకా చెప్తారు ఎంత ఘనంగా జరిగింది అన్నది. అలాంటిది రేడియో సురభి ఈ సంవత్సరం మే 18వ తారీఖుకి అంగరంగ వైభవంగా ముస్తాబవుతోంది మీ అందరి కోసం. అక్కడ ఎన్నో ఏర్పాట్లు మీ అందరి కోసం ముమ్మరంగా సాగుతున్నాయి. సో ఆ ఏర్పాట్లన్నీ కూడా మీరందరూ వచ్చి చూసి ఆనందించి వాటిలో పాలు పంచుకుని మా ఈ రేడియో సురభి జాతరని ఘన విజయం చేస్తారని చెప్పి మనం అందరం రేడియో సురభి టీం తరఫున ఆశిస్తున్నాం.